రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో మన భారతీయుడు చనిపోయారు. అలాగే అందులో అంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో మన సైన్యం అంటే భారతీయుల సైన్యం ఉంది అని చెప్పేసి వింటున్నాం. ఎలా సార్, అంటే అది ఎలా పాసిబుల్ అవుతుంది?
అంటే భారతీయ సైన్యం కాదు, ఇక్కడ నుంచి కొంతమందిని తీసుకెళ్ళి ఏజెంట్స్ అక్కడ అమ్మేస్తున్నారు, వీళ్ళని అక్కడ సైన్యంలోకి తీసుకుంటున్నారు. ఇదంతా కూడా ఒక స్కామ్ అని చెప్పొచ్చు, లేదంటే కంప్లీట్గా ఇది ఫ్రాడ్. మన వాళ్ళు ఎవరు వాలంటరీగా అక్కడికి వెళ్ళట్లేదు, మోసగించి వాళ్ళని పంపిస్తున్నారు. ఇందులో ఇది ఎప్పుడు బయటకు వచ్చిందంటే మొన్న మహమ్మద్ అస్తాన్ అని ఒక 30 ఏళ్ల హైదరాబాదీ యువకుడు ఇలాగ వెళ్ళి రష్యాలో చనిపోయాడు. అప్పుడు ఇది బయటకు వచ్చిందన్నమాట, అసలు ఏం జరుగుతుంది ఏమని. దాని తర్వాత ఒక 7 మంది అక్కడ ఉన్న భారతీయులు ఒక వీడియో చేశారు, సెల్ఫీ. అంటే ఒక అతను ఇలా పెట్టుకుంటే మిగతా 6 మంది నిలబడి ఉన్నారు, అందరూ కూడా సైనిక దుస్తుల్లో ఉన్నారు. ఇతను చాలా బాధగా హిందీలో చెప్తున్నాడు, ఇట్లా మమ్మల్ని మేము మాకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి యుద్ధంలోకి పడేశారు, మేము చాలా కష్టాలు పడుతున్నాం, ఇక్కడ వాళ్ళు బెదిరిస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు, మేము దీనికి అంగీకరించకపోతే మా పాస్పోర్ట్లు చించేస్తామని బెదిరిస్తున్నారు, వాళ్ళు ఏదో మాకు అర్థం కాని రష్యన్ భాషలో డాక్యుమెంట్ మీద సైన్ చేసుకున్నారు, తర్వాత మాకు ఎవరో చెప్పారు మేము వాలంటరీగా యుద్ధంలో పాల్గొనడానికి వచ్చినట్టుగా ఆ డాక్యుమెంట్లో రాసి మా దగ్గర సంతకాలు తీసుకున్నారని అనే విషయాల్ని వాళ్ళు చెప్పారు. అది చెప్పిన తర్వాత ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఆ వీడియోలో ఉన్న 7 మందిలో ఇంకొక అబ్బాయి కూడా చనిపోయాడు. సో ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం హైదరాబాద్ యువకుడు ఈ మహమ్మద్ అస్తాన్ అనే ఒక అబ్బాయి చనిపోయాడు. ఆ తర్వాత 7 మందిలో ఒక నార్త్ ఇండియన్ అబ్బాయి కూడా చనిపోయాడు. వాళ్ళ సిస్టర్ కూడా మాట్లాడింది. అట్లాగే ఈ అస్తాన్ వాళ్ళ బ్రదర్ ఇమ్రాన్ కూడా మీడియాతో మాట్లాడాడు. సో వాళ్ళ బ్రదర్ నవంబర్లో వెళ్ళాడని, డిసెంబర్ 31న లాస్ట్ కాల్ చేశాడని, ఆ తర్వాత అతని నుంచి కాల్స్ లేదని, ఆ తర్వాత అక్కడ రష్యాలో ఉన్న ఇండియన్ ఎంబసీ అనౌన్స్ చేసింది ఇలాగా ఈ అస్తాన్ అనే అబ్బాయి యుద్ధంలో చనిపోయాడని చెప్పి. అప్పుడు ఈ స్కామ్ బయటకు వచ్చింది. సో ఇక్కడ మన ఎంఐఎం ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఆయన జయశంకర్ మన ఫారిన్ మినిస్టర్కి అప్పీల్ చేశాడు, వీళ్ళని తీసుకురావాలి అని చెప్పి. ప్రధానంగా ఓవైసీ చెప్తున్నది ఏంటంటే తెలంగాణ, గుజరాత్, కాశ్మీరు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల నుంచి ఎక్కువగా ఇలాగా మనుషులను పంపించారని, ఇప్పటివరకు వాళ్ళకి అందిన సమాచారం ప్రకారం దాదాపు 30 మందిని ఇలాగా పంపిస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇక్కడ మన మహమ్మద్ అస్తాన్ ఎలా వెళ్ళాడు అనేది వాళ్ళ బ్రదర్ ఇమ్రాన్ ఏం చెప్తున్నాడంటే, యూట్యూబ్లో ఒక బాబా వ్లాగ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. దాన్ని ఫిరోజ్ ఖాన్ అని అతను దుబాయ్లో ఉంటాడు, అతను నడుపుతాడు. ఇందులో అతను ఏంటంటే ఇట్లా రష్యా వెళ్ళదలుచుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి ఇవన్నీ చెప్తున్నాడు. సో మీకు దాదాపు 2.5 నుంచి 3 లక్షల జీతం వస్తుంది అక్కడ, సెక్యూరిటీ గార్డులుగా అక్కడ నేను అపాయింట్ చేస్తాను అని చెప్తున్నాడు. కొంతమంది ఈ ఇక్కడ దుబాయ్కి వెళ్ళే ముస్లిం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇతన్ని కలుస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ లేకపోతే బంధువులు ఇక్కడ ఉంటే వాళ్ళకి కాంటాక్ట్స్ ఇస్తున్నారు. ఇలా ఇతను ఏం చేస్తున్నాడంటే 3 లక్షల వరకు ఫీజు తీసుకుంటున్నాడు. ఫీజు తీసుకొని అక్కడ ఉన్న రష్యాలో ఉన్న కొంతమంది ఏజెంట్లని కాంటాక్ట్ చేసి అక్కడికి పంపించేస్తున్నాడు. అక్కడికి వెళ్ళినాక వీళ్ళని ఆ మిలిటరీకి అప్పగిస్తున్నారు. మిలిటరీ ఏం చేస్తున్నారంటే వీళ్ళేమో సెక్యూరిటీ గార్డు అనుకుంటారు బిగినింగ్లో, ఇదంతా సెక్యూరిటీ గార్డ్ ట్రైనింగ్ అనుకుంటారు. తర్వాత మెల్లగా అర్థమవుతుంది వాళ్ళకి ఇది సెక్యూరిటీ కాదు, ఉక్రెయిన్ వార్లోకి వీళ్ళని దింపుతున్నారు. అక్కడున్న మిలిటరీ వాళ్ళ ద్వారా వీళ్ళకి కొంత ట్రైనింగ్ కూడా ఇప్పిస్తున్నారు, బేసిక్ ట్రైనింగ్. ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత వీళ్ళని రష్యన్ ఆర్మీకి హెల్పర్లుగా, స్టాఫ్గా మార్చేస్తున్నారు. అంటే వాళ్ళు యుద్ధంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం, వాళ్ళ అవసరాలు చాలా ఉంటాయి కదా, అవన్నిటికీ వీళ్ళని వాడడం. ఒక్కోసారి వీళ్ళు కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే యుద్ధ రంగంలో ఉన్నప్పుడు హెల్పర్లు కూడా యుద్ధంలో ఉన్నట్టే, అదేమి సపరేట్గా ఉన్నట్టు కాదు. సో వాళ్ళకు కూడా క్యాజువాలిటీ వ్యవహార ఇబ్బందులు ఉంటాయి, చనిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే బుల్లెట్లు దాగిలే ఈ మన అస్తానా అనే అతను హైదరాబాద్ కుర్రాడు చనిపోయాడు అని చెప్తున్నారు. అయితే రష్యా ఎందుకు ఇలాగా విదేశీ కుర్రవాళ్ళని తీసుకెళ్ళి సైనికులుగా మారుస్తున్నారు అని చెప్తే, మనకి యుద్ధం కానీ ఒక బ్రీఫ్గా చూస్తే ఉక్రెయిన్ అండ్ రష్యా వార్ అనేది ఎప్పటిది అనుకున్నప్పుడు నిజానికి 2022 నుంచి స్టార్ట్ అయిందని చాలామంది అనుకుంటారు. కానీ అది 2014 నుంచే యుద్ధం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే రష్యా కానీ ఉక్రెయిన్, జార్జియా ఇలాంటి దేశాలన్నీ కూడా ఒకప్పుడు సోవియట్ యూనియన్ అనే పేరుతో కలిసి ఉండేవి. తర్వాత 1991లో విడిపోయినాయి. విడిపోయినప్పుడు రష్యా మొత్తం అంటే పాత సోవియట్ యూనియన్లో ఉండే దేశాలలో అత్యంత బలమైనది రష్యా అయితే, నెంబర్ 2 ప్లేస్ వచ్చి ఉక్రెయిన్ ఉంటుంది, తర్వాత జార్జియా ఎలా ఉంటాయి అన్నమాట. So Ukraine Russia same border, same linguistic culture అవన్నీ ఒకే రకంగా ఉంటాయి. సో ఎప్పుడైతే వీళ్ళు విడిపోయిన తర్వాత ఉక్రెయిన్లో ఏంటంటే ఆరెంజ్ రెవల్యూషన్ అని 2004లో ఒక రెవల్యూషన్ వచ్చింది. ఆ రెవల్యూషన్ ఏంటంటే యూరోపియన్ యూనియన్కి అనుకూలంగా ఒక వర్గం బలంగా పనిచేసింది. సో ఆ యూరోపియన్ అనుకూల వర్గమే గవర్నమెంట్ కూడా ఫామ్ చేసింది. సో అప్పుడు దాంతో రష్యా ఏం చేసిందంటే తనకు అనుకూలంగా లేదని చెప్పి ఆ మెల్లగా క్రిమియా అనే ఒక పట్టణాన్ని ఆక్యుపై చేసింది రష్యా. ఏది దాంతో యుద్ధం స్టార్ట్ అయింది 2014లో. ఆ యుద్ధం అలా కంటిన్యూ అవుతూ వస్తుంది. సో ఒక రష్యా ఏం చెప్తుందంటే డీనాజిఫై అనే ఒక పేరు పెట్టింది రష్యా. డీనాజిఫై అంటే నాజీ తత్వాన్ని లేకపోతే నాజీ ఇన్ఫ్లుయెన్స్ని తొలగించడం. అంటే నాజీల ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడెక్కడ ఉంటే దాన్ని మేము తొలగిస్తాం. ఎందుకంటే నాజీలకు రష్యాకి, హిట్లర్కు స్టాలిన్కి యుద్ధం అనేది వెరీ పాపులర్. సో అలాగా డీనాజిఫై అండ్ డీమిలిటరైజేషన్ అనే లక్ష్యాలతో రష్యా ఉక్రెయిన్ మీదకి దాడికి మొదట వెళ్ళింది. తర్వాత 2022 14లో ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఉక్రెయిన్ని ఆక్యుపై చేసింది రష్యా. దీనికి రష్యా చెప్పే కారణాలలో ప్రధానమైనది ఏంటంటే, మామూలుగా ఉక్రెయిన్ని European Economic Community, European Asian Economic Community అని ఒక సంస్థ ఉంది, EAEC అంటారు దాన్ని. దాంట్లో ఉండమని రష్యా ఉక్రెయిన్ అడిగితే ఉక్రెయిన్ ఏమో అమెరికా వైపు, యూరోపియన్ యూనియన్ వైపు మొగ్గు చూపుతుంది. అమెరికాకు కూడా జియోపాలిటిక్స్లో భాగంగా అక్కడ స్థావరాలను ఏర్పరచుకోవడం, ఉక్రెయిన్కి మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వడం, మిలిటరీ ఎక్విప్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్లో చూసుకున్నప్పుడు, సో ఇటువైపు అమెరికా అండ్ యూరోప్ దేశాలు, ఇటువైపు రష్యా అండ్ దీనికి సంబంధించిన ఇవి ఇలా ఇలా రెండుగా విడిపోయినాయి. విడిపోయి ఇది నాటోలో చేర్చుకునేదానికి అమెరికా ప్రయత్నిస్తుంది. దేన్ని? ఉక్రెయిన్ని. ఉక్రెయిన్ నాటోలో వెళ్తే అక్కడ స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లు రష్యావి దెబ్బతింటాయి. అందువల్ల రష్యా బెదిరించింది నువ్వు చేరొద్దని. కానీ ఉక్రెయిన్ ఏమో అటువైపే ఉంది. ఉక్రెయిన్కి ఏమో అమెరికా, యూరోపియన్ యూనియన్ హెల్ప్ చేస్తున్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో తన మాట వినట్లేదు. ఇక్కడ కానీ అమెరికా ఫుల్ ఫ్లెడ్జెడ్గా టెస్ట్ వేస్తే తన స్ట్రాటజిక్ ప్రయోజనాలకు భంగం అవుతుందని చెప్పి రష్యా వార్ని డిక్లేర్ చేసింది. యుద్ధం అప్పటి నుంచి జరుగుతుంది. ప్రధానంగా ఈస్ట్ యుక్రెయిన్లో యుద్ధం జరుగుతుంది. ఇప్పటివరకు దీంట్లో దాదాపు 3 లక్షల మంది పైన చనిపోయారు. ఉక్రెయిన్లో మామూలుగా పాపులేషన్ తీసుకుంటే 4 కోట్ల పాపులేషన్ ఉంది. 4 కోట్లలో దాదాపు 80 లక్షల మంది డిస్ప్లేస్ అయిపోయారు. ఇంకొక 80 లక్షల మంది ఉక్రెయిన్ వదిలి యూరోపియన్ దేశాలకు వెళ్ళారు. ఇది ఒక పెద్ద, అతిపెద్ద సంక్షోభం అన్నమాట. అంటే సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఈ రెఫ్యూజీ క్రైసిస్ అంటారు దీన్ని. ఈ రెఫ్యూజీ క్రైసిస్ అనేది ఇంత పెద్దది ఇప్పుడే జరిగింది. దీంతో అమెరికా, యూరోప్ కంట్రీస్ చాలా దేశాలు రష్యా మీద ఆంక్షలు విధించాయి, ఎకనామిక్ రిస్ట్రిక్షన్స్ అవి పెట్టాయన్నమాట. అయితే india ఒక రకంగా తటస్థ వైఖరి ఉంది, చూపిస్తుంది. రెండోది, రష్యా ఇంపోజ్ చేయడం వల్ల india బాగుపడుతుంది. ఎందుకంటే ఆయిల్ అంతా రష్యా దేశాల నుంచి వేరే దేశం కొనట్లేదు కాబట్టి india చీప్గా కొనుక్కుంటుంది. అలాగా రష్యా ఉక్రెయిన్ క్రైసిస్ నుంచి india, ఇది ఒక ఎగ్జాంపుల్, ఇంకా చాలా ఉన్నాయి. సో india బాగుపడుతుంది ఒక రకంగా. అట్ the same time డిప్లొమాటిక్గా కూడా జాగ్రత్త వ్యవహరిస్తుంది india. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళకి సైన్యం మనుషులు సరిపోవట్లే. పుతిన్ మొన్న కూడా ఒక పిలిపిచ్చాడు. ఇంతకుముందు మన స్త్రీలు 5-6 మందిని, ఒకప్పుడైతే 10 మందిని కూడా కనేవాళ్ళు, మళ్ళీ మీరు అలాగా కనండి అని చెప్తున్నాడు. అంటే వాళ్ళకి సరిపోవట్లేదు జనం, అందుకని మన వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు ఇలా చేస్తున్నారు.
Okay sir, thank you.
Thank you.